Hi everyone, welcome to Manuram Diaries. ఈ వీడియోలో నేను బర్త్డే గిఫ్ట్ కోసం ఆర్డర్ చేసిన 150 piece art set గురించి చూపిస్తున్నాను. ఇందులో ఏమేమి ఇంక్లూడ్ అయి ఉన్నాయో వీడియోలో చూడండి.
150 piece art set includes 36 markers, 24 wax crayons, 24 oil pastels, 24 color pencils, 20 clips, 12 watercolors, 1 brush, 1 palette, 1 stapler, 1 scissor, 1 sharpener, 1 white paint, 1 glue, 1 ruler, 1 eraser, 1 pencil.
మనకి ఇక్కడ 36 మార్కర్స్ వచ్చినాయి. ఒక స్పాంజ్ వచ్చింది, చిన్న ఎరేజర్, దాంతోపాటు స్మాల్ స్కేల్ కూడా, పేపర్ క్లిప్స్ వచ్చినాయి, పెయింటింగ్ బ్రష్ ఒకటి, ఒక పెన్సిల్ కూడా వచ్చింది, 12 వాటర్ కలర్స్ వచ్చినాయి, దాంతోపాటు ఒక పెయింటింగ్ బ్రష్ కూడా వచ్చింది, చిన్న స్టాప్నర్ కూడా వచ్చింది. దాంతో మనం పేపర్స్ని పిన్ కొట్టచ్చు. ఒక సీజర్ కూడా వచ్చింది. మనం దీంతో ఆర్ట్ క్రాఫ్ట్స్, పేపర్ క్రాఫ్ట్స్ కూడా చేయొచ్చు. ఒక షార్ప్నర్ కూడా, గ్లూ బాటిల్ వచ్చింది చిన్నగా. మనకి ఇక్కడ కలర్ పెన్సిల్స్ 24 వచ్చినాయి, ఆయిల్ పేస్టల్స్ 24 వచ్చినాయి, వ్యాక్స్ క్రేయాన్స్ ఏమో 24 వచ్చినాయి. ఫస్ట్ నేను ఒక మార్కర్ తీసుకొని దాంతో హాయ్ అని రాస్తున్నా. చాలా బాగా వచ్చింది థిక్గా. ఇప్పుడు వీటన్నిటితో నేను లోటస్ డయాగ్రామ్ వేసి దాన్ని ఫిలప్ చేస్తున్నా. మార్కర్స్లో నేను ఫస్ట్ పింక్ తీసుకున్నా, చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ నేను పెన్సిల్ కలర్స్ తీసుకుంటున్నా, రెడ్ తీసుకున్నా. మనం దాన్ని కొంచెం డార్క్ వేయాలి. పెన్సిల్ కలర్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. నెక్స్ట్ ఆయిల్ పేస్టల్స్ గ్రీన్ తీసుకున్నా, లీవ్స్ వేయాలి కాబట్టి. ఆయిల్ పేస్టల్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. నెక్స్ట్ వ్యాక్స్ క్రయాన్స్, ఇందులో థిక్ గ్రీన్ తీసుకున్నా, ఇది కూడా చాలా బాగుంది. దీని ఫైనల్ అవుట్పుట్ ఇలా వచ్చింది.
Thanks for watching. Like, comment and subscribe. Thank you.